తిరుపతి జిల్లా డక్కిలి తహసీల్దార్ కార్యాలయం పోలీస్ స్టేషన్ మాటిమడుగు స్కూల్ నందు 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన సొసైటీ చైర్మన్ మాజీ జెడ్పీటీసీ ఏలేశ్వరం రామచంద్ర నాయుడు, డక్కిలి టీడీపీ మండల అధ్యక్షులు పోలంరెడ్డి కోటేశ్వరరెడ్డి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. వెంకటగిరి సిఐ ఏవి రమణ, ఎస్ఐ శివశంకర్, ఎంఈఓ జగదీష్లు జాతీయ జెండాను ఆవిష్కరణ తదనంతరం జాతీయ గీతాన్ని ఆలపించారు. సిఐ ఏవి రమణ డక్కిలి గురుకుల బాలికల విద్యార్థులకు స్వాతంత్ర దినోత్సవానికి గణతంత్ర దినోత్సవానికి తేడాలను తెలియజేస్తూ ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత భారత రాజ్యాంగాన్ని అందించిన డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారికి కృతజ్ఞతలు తెలియజేశారు. అలాగే డక్కిలి ఎస్ఐ మాట్లాడుతూ మనకు భగవద్గీత, బైబిల్, ఖురాన్ ఎంత పవిత్రమో అన్ని గ్రంథాల కంటే ఈ భారత రాజ్యాంగం చాలా గొప్పదని తెలియజేశారు. ఎంఈఓ జగదీష్ మాట్లాడుతూ బాగా చదువుకుని ఉన్నత శిఖరాలకు చేరాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పోలీస్, రెవెన్యూ, సచివాలయ సిబ్బంది పెంచల్ రెడ్డి, వెంకటాద్రి, రత్నయ్య, లోకేష్, రమేష్, శ్రీనివాసులు, సునీల్ రెడ్డి, శశిరెడ్డి, శివశంకర్ రెడ్డి, నారాయణ రెడ్డి, డక్కిలి సర్పంచ్ తదితరులు పాల్గొన్నారు.
చేసినటువంటి అంబేద్కర్ గురుకుల పాఠశాల విద్యార్థులకు, అలాగే అధ్యాపకులకు, అట్లాగే గౌరవ అతిథులుగా వచ్చినటువంటి మా సిఐ వెంకటగిరి వారికి 77వ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. మనకు అంతకుముందు మనకి అస్తవ్యస్తంగా ఉండేది అనమాట రాజ్యాంగం. ఆ స్వాతంత్రం అయితే వచ్చింది కానీ అది అనేక ముక్కలు చెక్కలుగా ఉండి ఒక సీక్వెన్స్లో లేకుండా ఎట్లా పడితే అట్లా ఉండేది అనమాట, చిన్న చిన్న రాజ్యాలుగా. అట్లాంటి దాన్ని సంస్థానాలు ఉండేవి. వాటన్నిటిని కూడా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఒక గొడుగు కింద తీసుకొచ్చాడు అనమాట. తీసుకొచ్చిన దాన్ని దీని అన్నిటికి కూడా పరిపాలన చేయాలంటే ఒక రాజ్యాంగం అనేది ఉండాలి, విధి విధానాలు ఉండాలని చెప్పేసి మనకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సారథ్యంలోని 8 మంది సభ్యులతో కూడిన ముసాయిదా కమిటీ, ఒక్కొక్కరు ఒక్కొక్కరు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ప్రాథమిక హక్కులు ఉన్నాయి, అమెరికా నుంచి తీసుకున్నాం. ప్రాథమిక విధులు ఉన్నాయి, రష్యా నుంచి తీసుకున్నాం. అట్లాగే మనది రాజ్యాంగం అటు సమాఖ్య కాదు, ఇటు అర్ధ సమాఖ్య. మనది అన్ని దేశాల నుంచి తీసుకుని మనం ఒక సిస్టమైనటువంటి ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగం ఏదయ్యా అంటే భారత రాజ్యాంగం అనమాట. ఈ రాజ్యాంగం 1949 నవంబర్ 26కే అయిపోయింది. కానీ మనకి 1930 జనవరి 26న లాహోర్లో జవహర్లాల్ నెహ్రూ గారి అధ్యక్షతన సంపూర్ణ స్వరాజ్య తీర్మానం అనేది ప్రతిపాదించారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ రోజైతే బాగుంటుంది అన్న ఉద్దేశంతో 1949లోనే పూర్తయినప్పటికీ దాన్ని 1950 జనవరి 26న తీసుకుని దాన్ని అమలు చేయడం జరిగిందనమాట. మనం ఈరోజు మనం ఎంత చక్కగా సిస్టమేటిక్గా ఉన్నామంటే వాళ్ళు రాజ్యాంగాన్ని రచించారన్నమాట. దాని ప్రకారమే మనం చేస్తున్నాం. ఏది చేయాలి, ఏది చేయకూడదు, ఏది మంచి ఏది చెడు అనే విధి విధానాలన్నీ కూడా ఆ రాజ్యాంగం భగవద్గీత లాంటిది, బైబిల్ లాంటిది, ఖురాన్ లాంటిది అనమాట. భారతదేశానికి ప్రపంచంలోనే అతి పెద్దదనమాట. అంత సిస్టమేటిక్గా అంత విశిష్టమైనటువంటి ప్రాధాన్యత కలిగింది మన భారత రాజ్యాంగం. కాబట్టి మీరంతా కూడా రాజ్యాంగం గురించి కూడా తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి సీఏ గారికి ధన్యవాదాలు.
77వ రిపబ్లిక్ డే సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా ఏర్పాటు చేసినటువంటి స్థానిక ఎస్ఐ గారికి, వారి సిబ్బందికి, అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఈ కార్యక్రమానికి పిల్లలందరినీ కూడా ఇక్కడ జమ చేసినటువంటి గురుకుల పాఠశాల ప్రిన్సిపాల్ మేడం గారికి, వచ్చినటువంటి మేడమ్స్ అందరికి కూడా, అలాగే మీడియా మిత్రులకి అందరికి కూడా ప్రత్యేకంగా ఎంపీపీ గారికి పెద్దలందరికీ కూడా ప్రత్యేకంగా మా పోలీస్ శాఖ తరఫున అందరికి కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు, రిపబ్లిక్ డే అన్నమాట అందరికీ. అలాగే చిన్నారులందరికీ కూడా శుభాశీస్సులు అందజేస్తా ఉన్నాయి ఈ సందర్భంగా. మనకి
వీళ్ళు గందరగోళం చేసి
అవన్నా డబ్బులు
మేము ఆడ బ్లాక్ చేసేసాక మమ్మల్ని మా చైర్మన్ రానిలా.
Thank you, sir. Thank you, sir.
పిల్లలందరికీ ఇచ్చే.
రిపబ్లిక్ డే ఎప్పుడు వచ్చింది? రాజ్యాంగం అంటే మన దేశం ఎలా అభివృద్ధి చెందాలి, వాటికి ఏం విలువలు ఉండాలి, దానికి మనం కట్టుబడి ఉండాలన్నమాట. సో ఆ రాజ్యాంగాన్ని రచించడానికి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు పట్టింది. ఆ తర్వాత బ్రిటిష్ వాళ్ళు పూర్తిగా మన దేశాన్ని వదిలి వెళ్ళిపోయారు. కానీ ఇప్పుడు మనం ఏం చేయాలి? మనం స్వతంత్రం కోసం పోరాడాలా? లేదు, స్వతంత్రం ఆల్రెడీ వచ్చేసింది. మనం ఏం చేయాలి దేశం కోసం? మన దేశం కోసం మనం బాగా చదివి అభివృద్ధిలోకి వచ్చి మన యొక్క జిల్లాని, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుంటూ దేశానికి కూడా మనం పాటుపడాలి. కాబట్టి మీరంతా ఏం చేయాలి? బాగా చదువుకొని అభివృద్ధిలోకి రావాలి. అభివృద్ధిలోకి వస్తే ఆటోమేటిక్గా దేశం కూడా అభివృద్ధి చెందుతుంది.
In 8th class. Today we celebrated 77th Republic Day. Republic Day is a national festival of India. Republic Day is celebrated 26th January. Thank you for this golden opportunity. నమస్కారంలో నా తోటి విద్యార్థులకు గణతంత్ర శుభాకాంక్షలు. గణతంత్ర దినోత్సవం అంటే మన చేత మనమే పరిపాలించుకునేది. బ్రిటిష్ వారు 200 సంవత్సరాలు మన దేశాన్ని పరిపాలించారు. తర్వాత మనకి 1947 ఆగస్ట్ 15th mid నైట్న మనకి స్వాతంత్రం అనేది వచ్చింది. మన రాజ్యాంగాన్ని రాసేందుకు పట్టిన సమయం 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు. దీనిని మన అంబేద్కర్ గారు రచించారు. ఆయన.
గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇటువంటి మంచి స్కూల్లో విద్యార్థులందరూ కూడా మంచిగా చదువుకోవాలని, వాళ్ళ భవిష్యత్తు మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్ ఆగస్టు 15 నుంచి ఏదైతే ఈ స్కూల్లో స్వతంత్ర దినోత్సవ వేడుకలు చేసుకుంటామో, ఆ ముందు రోజు కానీ ఆ ముందు వచ్చే సండే కానీ సెలవు రోజుల్లో పిల్లలందరూ కూడా ఒక స్పోర్ట్స్ కండక్ట్ చేసి, గేమ్స్ ఏదైనా కండక్ట్ చేసి, ఆ గేమ్స్లో ప్రైజులు డిస్ట్రిబ్యూషన్ చేసేదానికి నేను నా వంతు సహాయ సహకారాలు అందిస్తాను. కాబట్టి గౌరవనీయులైన మా ఉపాధ్యాయులు ఇద్దరు కూడా చెప్తున్నాను, నెక్స్ట్ ఆగస్ట్ 15 నుంచి ఏదైనా కానీ స్కూల్లో మీరు ఆగస్ట్ 15 లోపల ఒక గేమ్స్ కండక్ట్ చేసి ఆ గేమ్స్లో ప్రైజులు ఇచ్చేదానికి నా సాయశక్తులా కూడా నేను కృషి చేస్తాను. అదేవిధంగా ఈ స్కూల్ అభివృద్ధికి తన వంతుగా మా ఫాదర్ ఉన్నప్పుడు కట్టించాడు. అదేవిధంగా నేను కూడా ఏదున్నా కానీ స్కూల్ అభివృద్ధికి తోడ్పడతానని ఈరోజు గణతంత్ర దినోత్సవం రోజు మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. ఈ సదవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా నా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Thank you sir, thank you very much.